5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
2025-26కు సంబంధించి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman బడ్జెట్ కేటాయించారు. ఎలాగా కొన్ని దేశాలకు కూడా కేటాయించారు. అయితే ఈ దేశాలకు కేటాయించిన ఇష్యూ ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే చాలా దేశాలు ఉన్నాయి, అందులో ముఖ్యంగా బంగ్లాదేశ్ ఉంది. చాలామంది బాధపడేది ఏంటంటే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman అంటే కేంద్ర ప్రభుత్వం 120 కోట్ల రూపాయలను బంగ్లాదేశ్కి కేటాయించింది. మిగిలిన దేశాలు అన్నాను కదా, మిగిలిన దేశాలకు ఎంత అంటే గత బడ్జెట్తో పోలిస్తే ఈ బడ్జెట్లో కొంత కొంతమేర తగ్గించుకుంటూ వచ్చింది. కానీ ఈ బడ్జెట్లో మాత్రం 120 కోట్లను యథావిధంగా సేమ్ అప్పుడు ఎంత కేటాయించారో ఇప్పుడు కూడా అంతే కేటాయించింది. అసలు బంగ్లాదేశ్కు కేటాయించవలసిన అవసరం ఏముంది? అక్కడ హిందువుల్ని ఏ మాత్రం మర్యాదగా చూడట్లేదు, బ్రతకనివ్వట్లేదు, హింసిస్తున్నారు. మరి అటువంటి టైంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇటువంటి నిర్ణయం ఎలా తీసుకుంటారు? కేంద్ర ప్రభుత్వం ఇటువంటి నిర్ణయం ఎలా తీసుకుంటుంది? 120 కోట్ల రూపాయలను బంగ్లాదేశ్కి ఇవ్వాల్సిన అవసరం ఏంటి అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న అందరిలో కూడా. 120 కోట్ల రూపాయలను కేటాయించడంతో అనుమానాలు రకరకాలుగా తలెత్తుతున్నాయి. అది ఎలాగా అంటే బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా మోదీ ప్రభుత్వం ఈ నిధులను కట్ చేయొచ్చు కదా, ఎందుకు కట్ చేయలేదు అని సందేహాలు వస్తున్నాయి. నిజానికి ప్రస్తుతం ఆ దేశంలో పరిస్థితులు అసలు ఏం బాగోలేదు. ఆ దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన షేక్ హసీనా ప్రభుత్వాన్ని డీప్ స్టేట్ తన కుట్రలతో గద్దె దింపింది. విద్యార్థి ఉద్యమం పేరిట పన్నిన ఈ కుట్రలతో షేక్ హసీనా దేశం విడిచిపోయి భారత్కు వచ్చి చేరారు. దీంతో అక్కడ తాత్కాలిక ప్రభుత్వాధినేతగా మహమ్మద్ యూనస్ విధులు నిర్వర్తిస్తున్నారు. అయితే అతని హయాంలో బంగ్లాదేశ్లో హిందువులపై పెద్ద ఎత్తున దాడులు కూడా జరిగాయి, అందరికీ తెలిసిందే. ఎక్కడికక్కడ హిందువులను చంపేసిన ఘటనలు కూడా మనం చూసాం. వారి ఆస్తులను కూడా తగలబెట్టేశారు, వారిని సొంత ఇళ్ల నుంచి తరిమి తరిమి కొట్టారు. మరి అటువంటి పరిస్థితుల్లో హిందువులను కాపాడాల్సిన మహమ్మద్ యూనస్ ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించింది. ఎలా? హిందువులపై జరుగుతున్న దాడులను అడ్డుకోకపోగా ఇస్లామిక్ మతోన్మాదులకే మద్దతు ఇచ్చింది. దీంతో పోలీసులు కూడా చూస్తూ ఉండిపోయారు చోద్యం. ఈ పరిస్థితుల్లో బంగ్లాదేశ్పై మోదీ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, కావాలంటే ఆ దేశంపై యుద్ధం చేసైనా హిందువులను కాపాడాలని చాలామంది కోరుతున్నారు. అయితే అక్కడ హిందువులపై జరుగుతున్న దాడులను మోదీ కూడా ఆ మధ్యకాలంలో ఖండించారు. అయినా కూడా ఆ దేశానికి సహాయం చేసింది మోదీ ప్రభుత్వం ఎందుకు అనేది డౌట్. ఈ సహాయం వెనుక అనేక దౌత్యపరమైన సంబంధాలు అయితే చాలా చాలా దాగి ఉన్నాయని అంటున్నారు నిపుణులు. అయితే ఏమున్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ప్రస్తుతం బంగ్లాదేశ్ ఆర్థిక పరిస్థితి అధ్వానంగా తయారైంది. ఎలా అంటే గొప్ప ఎకనమిస్టు, నోబెల్ బహుమతి గ్రహీత అయిన మహమ్మద్ యూనస్ నేతృత్వంలోనే బంగ్లాదేశ్ అధోగతి పాలైందని అందరికీ తెలుసు. అంత పెద్ద తెలివిగలడైన దేశ వృద్ధి రేటు రోజు రోజుకు క్షీణించింది. అయితే ముఖ్యంగా అన్ని రకాల రంగాలపై తీవ్ర ప్రభావం చూపించింది. ముఖ్యంగా బంగ్లాదేశ్ దేశ ఆర్థిక వ్యవస్థకు అక్కడి వస్త్ర పరిశ్రమ ఎప్పటి నుంచో వెన్నెముకగా నిలుస్తోంది. అయితే బంగ్లాదేశ్ జీడిపిలో దాదాపు 11% వస్త్ర పరిశ్రమ నుంచే ఉంది. అయితే ఇప్పుడు ఈ అల్లర్లు ఆందోళన నేపథ్యంలో వస్త్ర పరిశ్రమ కూడా కుదేలైపోయింది. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద టెక్స్టైల్ వ్యాపారానికి బంగ్లాదేశ్ అనేది ప్రధాన కేంద్రంగా ఉంది. ఈ అల్లర్లు అశాంతి నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం దగ్గర నిధులు లేవు. సో ఫలితంగా విద్యుత్ బకాయిలు కూడా చెల్లించలేని దుస్థితిలోకి అక్కడి ప్రభుత్వం చేరిపోయింది. ప్రస్తుతం ఈ బకాయిల విలువ 7,200 కోట్ల రూపాయలు. ఇందులో కొంత అయినా కట్టాలని అదానీ పవర్ ప్లాంట్ బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని కోరింది. ఈ బకాయిలను కట్టని నేపథ్యంలో పవర్ కట్ చేస్తామని హెచ్చరించింది. అయినా కూడా వినకపోవడంతో విద్యుత్ సరఫరాతో కోత విధించేసింది. దీనివల్ల టెక్స్టైల్ రంగం భారీగా దెబ్బతింది. విద్యుత్ సరఫరా లేకపోవడం, విదేశాల నుంచి చాలా ఆర్డర్లను బంగ్లాదేశ్ ప్రస్తుతం నిలిపివేస్తోంది. ఇదే క్రమంలో చాలా వరకు వస్త్ర బ్రాండ్స్ ఆ దేశం విడిచి వాణిజ్యానికి అనువైన ప్రాంతం కోసం ఎదురు చూస్తూ వెళ్ళిపోతున్నాయి. అయితే ఈ పరిస్థితి భారత్కే ప్రమాదకరంగా మారనుందని చాలా మంది విశ్లేషకులు చెప్తున్నారు. బంగ్లాదేశ్ వస్త్ర పరిశ్రమ నష్టపోతే అది మన దేశానికి కూడా చాలా చాలా నష్టం అని చాలా మంది చెప్తున్నారు. కేవలం ఇదొక్కటే కాదు, ఇది చైనాకు కూడా లాభం చేకూర్చే అంశం అని చెప్తున్నారు చాలా మంది. అది ఎలాగో అనేది కూడా చూద్దాం. బంగ్లాదేశ్ టెక్స్టైల్ పరిశ్రమకు ముడి సరుకును ఎగుమతి చేసే దేశాల్లో మొదటి స్థానంలో చైనా ఉంటే రెండో స్థానంలో భారతదేశం ఉంది. చైనా నుంచి ఎక్కువగా మిషనరీ వంటివి ఎగుమతి చేస్తూ ఉంటే భారత్ నుంచి మాత్రం కాటన్ ఎక్కువగా ఎగుమతి అవుతుంది. గణాంకాల ప్రకారం బంగ్లాదేశ్ టెక్స్టైల్స్కు భారత్ $2.4 బిలియన్ ముడి సరుకును ఎగుమతి చేస్తుంది. దీనివల్ల మన దేశంలోని రైతులకు లాభం. నెక్స్ట్, ఇక్కడ పండిన పంటకు బంగ్లాదేశ్లో మంచి ధర కూడా లభిస్తుంది. ఈ నేపథ్యంలో అక్కడి టెక్స్టైల్ రంగం కనుక కుదేలైతే అది భారత్కు తీవ్రమైన నష్టం కలిగిస్తుంది అనేది స్పష్టంగా తెలుస్తుంది. చైనాకైతే చాలా చాలా లాభం కలుగుతుంది. బంగ్లాదేశ్లో టెక్స్టైల్ ఇండస్ట్రీ ఇంతగా వృద్ధి చెందడానికి అక్కడ చీప్ లేబర్ ప్రధాన కారణం. అక్కడ గనక వస్త్ర పరిశ్రమ దెబ్బతింటే ఆ తర్వాత చీప్ లేబర్ లభించే చైనాకే లాభం, ఎందుకంటే అటు సైడ్ వెళ్తారు కాబట్టి. కొన్ని పరిశ్రమలు భారత్కు వచ్చినా అగ్రభాగం చైనాకు తరలి వెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే అక్కడ వస్త్ర పరిశ్రమ దెబ్బ తినకుండా ఉండాలి అంటే భారత సహాయం తప్పకుండా కావాలి. ఎందుకంటే మన లాభం మనం చూసుకోవాలి కాబట్టి భారత సహాయం తప్పనిసరిగా చేయాలి. అయితే చాలా మంది అనుకునేది ఏంటంటే బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ కనుక పూర్తిగా పతనమైపోతే ఆ దేశమే దారికి వస్తుందని చాలా మంది భావిస్తున్నారు. కానీ ఈ వాదనలో ఎంత మాత్రం నిజం లేదు. ఎందుకు అంటే బంగ్లాదేశ్ ఎంత కాదన్నా అదొక ఇస్లామిక్ కంట్రీ. ఆ దేశం భారత్ కంటే చైనాకే సపోర్ట్ ఇచ్చే అంశం అందరికీ తెలిసిందే. అందులోనూ చైనా డెత్ ట్రాప్ను ఉపయోగించడంలో దిట్ట అందరికీ తెలుసు. ఈ ట్రాప్లో గనక బంగ్లాదేశ్ చిక్కుకుంటే భారత్కే ఇబ్బందులు. అది కూడా అందరూ ఆలోచించుకోవాల్సిన విషయం. ఇంకొక విషయం ఏంటంటే మన దేశంలో చాలా దేశాలు సరిహద్దులు పంచుకుంటాయి మన దేశంతో. పాకిస్తాన్, చైనాలతో మన దేశ సరిహద్దుల వద్ద పటిష్టమైన భద్రత ఉంది. అక్కడ చీమ చిటుక్కుమన మనోళ్ళకి తెలిసిపోతుంది. ఇక భూటాన్, నేపాల్తో మన దేశానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక మిగిలింది ఏంటయ్యా అంటే బంగ్లాదేశ్, మయన్మార్ మాత్రమే. మయన్మార్కు మన దేశానికి సరిహద్దు ప్రాంతం చాలా తక్కువ. సో మనకి ఒకవేళ చిన్న ఇబ్బంది వచ్చినా పెద్ద అంత ఉండదు, అస్థిరత ఏమైనా నెలకొన్నా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. కానీ బంగ్లాదేశ్ విషయంలో అలా జరగదు. ఆ దేశానికి భారత్కు మధ్య ఇప్పటి వరకు పటిష్టమైన సరిహద్దు అనేది లేదు. కేవలం పోరస్ బోర్డర్ మాత్రమే ఉంది. ఇరు దేశాల మధ్య ప్రజలు సరిహద్దుల మధ్య రాకపోకలు ఈజీగా జరుపుకుంటారు. మరి ఇటువంటి సమయంలో బంగ్లాదేశ్లో ఆర్థిక సంక్షోభం నెలకొంటే మన దేశంలో అక్రమ వలసదారులు భారీగా పెరిగిపోయే అవకాశం ఉంది. ఇది మరింత ప్రమాదానికి దారితీస్తుంది, దేశ భద్రతకి పెను ప్రమాదంగా మారుతుంది. ఇప్పటికే అక్కడ పరిస్థితులు బాగోలేకపోవడంతో సరిహద్దు వద్ద బంగ్లాదేశీయులు మన సైన్యంతో గొడవ పడుతున్నారు. మమ్మల్ని భారత్లోకి పంపించండి, మాకు అనుమతించండి, ఎందుకు అనుమతించట్లేదని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు ఇప్పటికే. అయితే ఒకటి మనం గుర్తుంచుకోవాలి, ఇప్పటికే మన దేశంలో 2 కోట్లకు పైగా అక్రమ వలసదారులు ఉన్నారు. వీరంతా ఇక్కడ ఆధార్ కార్డులు పొంది అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నారు. సుపారీ హత్యలు, ఆయుధాలు, డ్రగ్స్ అక్రమ రవాణా, హ్యూమన్ ట్రాఫికింగ్ వంటి తీవ్రమైన నేరాలకు కూడా పాల్పడుతున్నారు. మరి అటువంటి సమయంలో మన దేశంలో వలసలు మరింతగా పెరిగితే అది మరింత ప్రమాదానికి దారితీసే అవకాశం కాదంటారా? ఒకసారి మీరు ఆలోచించండి. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు వాస్తవమే, కాదని ఎవరూ అనరు, అందరూ ఖండిస్తారు. కానీ వాటిని అడ్డుకోవడానికి దౌత్యపరంగా చాలా మార్గాలు ఉన్నాయంటారు విశ్లేషకులు. ఆ దేశంతో చర్చలు జరపడం, అమెరికా లాంటి దేశాలతో మాట్లాడి ఒత్తిడి చేయించడం వంటి దారులు అనేకం ఉన్నాయి. అంతే తప్ప ఆ దేశాన్ని ఆర్థికంగా దెబ్బ కొట్టాలనుకోవడం ఎంత మాత్రం శ్రేయస్కరం కాదు. అది మనకే నష్టం. అదే జరిగితే అక్కడి నుంచి వచ్చే వలసలతో భారత్కే నష్టం చేకూరుతుంది అంటున్నారు. అందుకే కేంద్ర ప్రభుత్వం ఈసారి బడ్జెట్లో బంగ్లాదేశ్కు నిధులను తగ్గించలేదు అనేది స్పష్టంగా తెలుస్తోంది. అయినా ఇది కేంద్ర బడ్జెట్. కేంద్ర బడ్జెట్ అంటే ప్రతి రాష్ట్రాన్ని సాటిస్ఫై చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కాబట్టి ఏ రాష్ట్రానికి అవసరము, ఏ రాష్ట్రానికి అవసరం లేదు అన్నట్టుగా ఆలోచించుకొని ఆ రాష్ట్రాలకి నిధులను కేటాయిస్తుంది. పక్క దేశాలతో దౌత్యపరమైన సంబంధాలు కొనసాగించాలి కాబట్టి, ఆర్థికంగా వెనుకబడిన దేశాలకు సహాయ సహకారాలు అందించాలి కాబట్టి ఇప్పుడు దేశాలకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. అందులో భాగంగా బంగ్లాదేశ్ కూడా ముఖ్యంగా ఊరికే అయితే ఇవ్వలేదు. అదొక్కటి మాత్రం మనందరం గుర్తుపెట్టుకోవాలి. దౌత్యపరమైన సంబంధాలు కొనసాగించడానికి మాత్రమే, భద్రతాపరమైన అంశాలకు సంబంధించి మాత్రమే, మనల్ని మనం కాపాడుకోవడానికి మాత్రమే ఈ 120 కోట్ల రూపాయలను బంగ్లాదేశ్కి కేటాయించిందని స్పష్టంగా తెలుస్తోంది.